శుచి శుభ్రతగా ఉండాలంటే ముఖ్య కారకులు గ్రామ కార్మికులు. అటువంటి మిమ్మల్ని ఈరోజు సత్కరించి అన్నప్రసాదము ఇవ్వడం అనేటువంటిది చాలా మహత్తరమైనటువంటి విషయము. ఈ కార్యక్రమానికి పెద్దలుగా విచ్చేసినటువంటి అచ్యుత్ మహారాజ్ గారు కానీ, ప్రతాపన్న గారు కానీ, రాజేశ్వరన్న గారు కానీ, అలాగే సాయినాథ్ అన్న గారు, శ్యామన్న గారు, వీళ్ళందరికీ ఎంతో పుణ్యఫలం. అంటే అందరికీ దక్కదు కొన్ని అంశాలు.
మీరు చేస్తున్న సేవ చాలా మంచిది, మీకు మంచి కావాలి, మా ఆశీర్వాదం బ్రాహ్మణుల ఆశీర్వాదం కూడా మీకు ఉండాలి అని ఈరోజు మీకు ప్రీతి అంటే భోజనం ఫ్రెండ్షిప్ అని అంటారు కదా, కానీ ఎవరో అందరికి లీడర్లు వాళ్ళకి అందరూ పిలుస్తున్నారు, కానీ మీ లెవెల్ ఎవరు పిలుస్తున్నారు చెప్పండి? పనిచేవాళ్ళు ఎవరు కేర్ చేస్తున్నారు? ఇవాళ మీకు కూర్చో కూర్చోబెట్టి సన్మానం చేసే అనే ఉద్దేశం చాలా కప్పి మీకు భోజనం పెట్టి మీరు మంచి అభివృద్ధిలో మీ యొక్క పాత్ర ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ సేవ చేస్తూ మీరు మంచిగా మీ మీ శాలరీస్ కానీ ఎవరైనా హయ్యర్ ఆఫీసర్స్ వస్తే మేము కూడా మాట్లాడదాం, వీళ్ళకి మంచిగా సార్ అని చెప్పి.
బాసర గ్రామ పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సేవలు మన వాళ్ళు లేకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా రోగాల బారిన పడతారు. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. అందుకనే పారిశుద్ధ్య కార్మికులను ఎప్పుడు కూడా మంచిగా చూడాలి. వాళ్ళకి సాలరీస్ లాగా ఎన్ని రోజుల నుంచో ఇబ్బంది పడుతున్నారు. అలాంటి విషయాన్ని మన బాసర గ్రామస్తులు కూడా ముక్తకంఠంతో వాళ్ళకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకి ఏవైతే ఉన్నాయో గ్లౌజ్ కానీ షూస్ కానీ వాళ్ళకు పనిముట్లు అసలు అందడం లేదు. ఆ విషయాన్ని కూడా మన గ్రామస్తుల నుంచి కూడా మేము వీడీసీ నుంచి కూడా వాళ్ళందరికీ ఏర్పాటు చేయడానికి మేము మాట్లాడుకున్నాం. అలాంటిది కూడా మేము ఏర్పాటు చేస్తాం. వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కలగాలన్నా కూడా మేము మా నుండి సహకారం ఉంటుంది. పారిశుద్ధ కార్మికులకు ఎల్లవేళలా మేము అండగా ఉంటామని ఈరోజు బ్రాహ్మణులు చేస్తున్న ఈ మంచి కార్యక్రమానికి మేము పాల్గొనడం మా అదృష్టం. మీకు వారు చేస్తున్న సేవ ఎల్లకాలం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇదే విధంగా మేము కూడా ప్రతి సంవత్సరం ఏదో విధంగా సాయం చేయడానికి మా మా వంతుగా మేము దోహదపడతామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఈ మంచి కార్యక్రమానికి పెద్దలు అందరూ మీరు కార్మికులు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా గ్రామ అభివృద్ధి కోసం మీ చేయూత ఎంత ఉంటుందో మా చేయూత కూడా అంతే అందిస్తామని మేము చెప్పడం జరుగుతుంది. జై హింద్.
మీరు ముందుండి ఈరోజు పరిశుద్ధ కార్మికులకు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు అయ్యగారు, మీకు రెండు చేతులకి నమస్కారం ఇస్తున్నాను. మీరు బాగుంటేనే మన ఊరు బాగుంటుంది. ఏ సమస్య వచ్చినా మీరే రావాలి. మీరు పని చేస్తూ ఉన్నారు. వర్షాకాలంలో మేము చూస్తున్నాం, మోరీలు తీస్తున్నారు, గాజు మొక్కలు ఉన్నాయి, మీకు గ్లో షూ లేవు, సాక్స్ లేవు. మన గాజు మొక్కలు ఇప్పుడు మనం శుభ్రం చేసేటప్పుడు పాములు అవి చూస్తున్నాం. మేము అన్ని గ్రూప్లో చూస్తున్నాం, వస్తున్నాయి. మీ సమస్యలు కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. మొన్న ప్రతాపన్న మీ గురించి కూడా విడిసిలా కూడా తీసిరు. మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ముందుండు పని చేస్తాం. ఇలాంటి సేవా కార్యక్రమం ఇంకా ముందుండు చాలా చేయాలని నాకు తోచిన సాయం నేను కూడా మీకు చెప్తా చేస్తాను, చెప్పాను, చేసి చూపిస్తాను అని కోరుకుంటున్నాను.
శ్రోతి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి. శ్రోతి కుటుంబ సభ్యులకు మరియు బ్రాహ్మణ సంక్షేమ సభ్యులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏ ఈ రోజు అమావాస్య పవిత్రమైన దినం రోజున మా ఆరోగ్యాలను, మీ ప్రాణాలను తాకట్టు పెట్టి మా ఆరోగ్యాల కోసం మీరు కష్టపడుతున్న మా కా సోదరులకు సన్మాన కార్యక్రమం చేపట్టినందుకు నిజంగా మీ పా మీ మీ అందరికీ పాదాభివందనం. సహాయ సహకారాలు ప్రతి నెల కాకుండా ఆరు నెలలకు ఒకసారైనా వీడీసీ తరపున కానీ ఇంకెవరైనా దాతలు ఉంటే ఇలాంటి వాళ్ళకి చేస్తే మన పుణ్యఫలం వస్తుంది.
అది చేసి మనం చెప్పాలి.
ఎప్పుడు కూడా వీళ్ళు బాగుంటే మనం బాగుంటాం. గ్రామ సేవకులు వాళ్ళే ముందుగా మన ఈరోజు బాసరలో ఉన్న పదిహేను వేల మంది జనాభాలకు వాళ్ళ సేవకులు, నిజమైన సేవకులు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మీకు గౌరవం దక్కాలి. రాబోయే రోజుల్లో మీకు మంచి జరుగుతుందని, అమ్మవారి కృపా కటాక్షాలు మీ కుటుంబంపై ఉంటాయని నేను సదా మీ మీపై మంచి మనసుతో కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
గుర్తించిన అందుకు చాలా thanks, చాలా ధన్యవాదాలు. మా సమస్యలు చాలా ఉన్నాయి కానీ దీంట్లో చెప్తే బాగుండాయి.
చెప్పండి చెప్పండి.
ఈరోజు మాకు ఇంత అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
ఏ అట్లా అంటారు.
సచివాలయ సిబ్బంది అందరికీ కూడా అమ్మవారి కృపాకటాక్షము మీ అందరికీ కలగాలని, మీరు చేసేటువంటి యొక్క పని పెడితే దేవుళ్ళు కనబడతారో లేదో కానీ మీరు మాత్రము మా గ్రామానికి, మా గల్లులకు శుభ్రంగా చేసుకుంటూ మా జీవితాలకు సుఖాన్ని ఇచ్చేటువంటి యొక్క మాతృమూర్తులు మీరు. తర్వాత వీళ్ళందరూ కూడా విష్ణు స్వరూపులని, మీరందరూ కూడా మా అమ్మవారి యొక్క స్వరూపమని భావించుకొని మీ యొక్క సేవను చేసేటువంటి యొక్క మీకు సత్కారం చేస్తున్నామంటే మీరు మేమేం పెద్ద గొప్ప వాళ్ళము కాదు. ఇక్కడ అర్థం ఏమిటంటే మన వాళ్ళను మనం గుర్తింపు చేసుకోవాలి. ఈ అమ్మవారి క్షేత్రంలో అమ్మవారి యొక్క గ్రామానికి మీరు పరిశుభ్రంగా చేసేటువంటి వాళ్ళు, మీ ద్వారా మేము కూడా సుఖంగా ఉంటున్నాం. కాబట్టి ఇటువంటి యొక్క సేవలు చేసేటువంటి యొక్క భాగ్యము అమ్మవారు మమ్మల్ని కల్పించ.